తెలుగు వారు ఎక్కడ చూసినా రాణిస్తున్నారు దీంట్లో కూడా మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏదైతే తొంభై ఆరులో నేను ముఖ్యమంత్రి అయ్యాను అప్పటికే పివి నరసింహరావు గారు మన తెలుగు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యి ప్రధాన మంత్రి ఆర్థిక సంస్కరణలకు నాంది బలికారు దేశానికి దశ దిశ చూపించిన వ్యక్తి పివి నరసింహరావు గారు అతను కూడా ఈ తెలుగు బిడ్డ అని చెప్పి మీకు నేను సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ కి శ్రీకారం చుట్టాను ఐటీకి కి ప్రాధాన్యత ఇచ్చాను చాలా మంది ఎగితాడ చేశారు ఐటీ తిండి పెడుతుందన్నారు సెల్ ఫోన్లు ప్రమోట్ చేస్తే సెల్ ఫోన్లు ఏమైనా ఉపయోగం అన్నారు కానీ ఈ రోజు చూస్తే నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు జాతి ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకున్నాం ఆ తర్వాత ఇండియన్స్ అంతా కూడా ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క మనకు అదృష్టం డెమోగ్రఫిక్ విండ్ ఫాల్ గెయిన్ గా వచ్చింది ఏదైతే యువత వచ్చారో టెక్నాలజీ అందిపుచ్చుకుని ఆంటర్ప్రినర్స్ గా తయారయ్యారు ప్రపంచ దేశాలు ఏ దేశం పోయినా బ్రహ్మాండంగా తెలుగు వారు రాణించే పరిస్థితికి వచ్చారు అప్పుడప్పుడు చెప్తా ఉంటాను అతిశయోక్తి కాదు ప్రపంచంలో అమెరికా లాంటి